కాపాడుకుంటాం ప్రజల ఆస్తి rtc ఆస్తిని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. వర్ధిల్లాలి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్. వర్ధిల్లాలి. రద్దు చేయాలి పన్నెండు డిపోల అక్రమంగా తాకట్టు పెట్టే విధానాన్ని. రద్దు చేయాలి. రద్దు చేయాలి పన్నెండు డిపోలు అక్రమంగా తాకట్టు పెట్టే విధానాన్ని. రద్దు చేయాలి. పన్నెండు డిపోలకు తాకట్టు పెట్టే విధానాన్ని రద్దు చేయాలి. మానుకోవాలి సిబ్బంది ఎక్సెస్ పేరుతో తరలింపు విధానాన్ని. మానుకోవాలి. మానుకోవాలి సిబ్బంది ఎక్సెస్ పేరుతో తరలింపు విధానాన్ని. మానుకోవాలి. కొనాలి కొత్త బస్సుల్ని. కొనాలి. కొనాలి కొత్త బస్సుల్ని. కొనాలి. కొనాలి కొత్త బస్సుల్ని. కొనాలి. పూర్తి చేయాలి అన్ని ఖాళీలు వెంటనే. పూర్తి చేయాలి అన్ని ఖాళీలు వెంటనే. పూర్తి చేయాలి అన్ని ఖాళీలు వెంటనే. ఇవ్వాలి ప్రమోషన్స్. ఇవ్వాలి. జిల్లాలోని వివిధ డిపోలు అన్ని పెండింగ్ సమస్యలు. వర్ధిల్లాలి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్. వర్ధిల్లాలి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్.
ఈ డిపోల మూసివేతకు, అమ్మివేతకు వ్యతిరేకంగా staff and workers federation Ongole depot committee ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాన్ని మీ అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అమ్మడానికి నువ్వెవడవి?
పినాకిల్ ఎవడు?
అమ్మడానికి నువ్వెవడివి? కొనడానికి పినాకి నిలవడు. అమ్మడానికి నువ్వెవడివి?
కొనడానికి పినాకిల్ ఎవడు?
అమ్మడానికి నువ్వెవడివి?
కొనడానికి పినాకిల్ ఎవడు?
అమ్మడానికి పి- నువ్వెవడివి?
కొనడానికి పినాకిల్ ఎవడు?
కాపాడాలి AndhraPradesh ఆ- ప్రజల ఆస్తి ఏపీఎస్ ఆర్టీసీని.
కాపాడాలి.
AndhraPradesh ప్రజల ఆస్తి ఏపీఎస్ ఆర్టీసీని
కాపాడాలి.
కాపాడాలి. AndhraPradesh ఆస్తి ఏపీఎస్ ఆర్టీసీని
కాపాడాలి. పోరాడుతాం, పోరాడుతాం.
కొనాలి, కొనాలి మూడు వేల డీజిల్ బస్సులను.
కొనాలి, కొనాలి.
కొనాలి, కొనాలి మూడు వేల డీజిల్ బస్సులను.
కొనాలి, కొనాలి.